హాయ్ అండి, welcome to our channel. చూడండి, ఈ మధ్య అయితే నాకు అసలు వీడియో అయితే అసలు తీయడానికి కానీ రీల్స్ చేయడానికి కానీ అస్సలు కుదరట్లేదండి. ఏదో ఒక ప్రాబ్లమ్స్, అంటే హెల్త్ ఇష్యూస్, ఇంట్లో పిల్లలకి బాగాలేకపోవటం, అట్లా ఒకరి తర్వాత ఒకరికి ఇంట్లో ఫీవర్స్ రావడం, కొంచెం బాగాలేదండి. సో అందుకే నేను కూడా ఈ మధ్య కొంచెం రీల్స్ అనేది చాలా తక్కువైంది అప్డేట్స్ ఇవ్వటము. ఇదిగోండి, ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఫుల్ చాలా డ్రై ఫ్రూట్స్ అలా ఉండిపోతున్నాయండి. పిల్లలు రోజు తింటారని తెచ్చి పెడితే వాళ్ళు అలాగే తినకుండా అలాగే పెట్టేస్తున్నారు. వాటిని అయితే నేను ఇదిగోండి ఇట్లా మంచిగా అన్నీ కట్ చేసుకొని లడ్డూల్లాగా అయితే చేశాను. ఇవి హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిదండి. అంజీర్ అండ్ ఖర్జూరా వీటితోటి కలిపి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి చేశానండి. ఓకే అండి, వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like and subscribe. Thank you for watching అండి. బాయ్.